హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వచ్చేసి ఎక్కడికి వచ్చామంటే షోరూమ్కి అయితే వచ్చామండి. ఈరోజు అయితే షోరూమ్కి అయితే వచ్చాము. కార్ అయితే బుక్ చేసాను అనమాట. 40 డేస్ అయితే అవుతుంది దగ్గర దగ్గరగా. కార్ అయితే వచ్చిందండి. కార్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. డెలివరీ ఇస్తున్నారనమాట ఈరోజు. కారు ఎవరికో మీరే చూడండి.
చిరాకు లేచింది కదా అసలు. టెంపరీ నెంబర్ ఉంటుంది.
చూసారు కదా, మా తమ్ముడు అండి. మా తమ్ముడు అయితే తీసుకుంటున్నాడు అనమాట కొత్త కారు వచ్చేసి. ఇంక ఇదేనండి కారు. ఇప్పుడు ఓపెన్ చేస్తారు. షోరూమ్ అండి ఇది. మారుతి సుజుకి అనమాట. మారుతి సుజుకి షోరూమ్కి అయితే వచ్చాము మేము. ఇదైతే కప్పేసి ఉంది కదా, ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేస్తారండి. నేను ఫోటోలో చూసాను, డైరెక్ట్గా ఇప్పుడు దాకా చూడలేదు. చాలా హ్యాపీగా ఉన్నాడండి. చాలా రోజులు అనమాట బుక్ చేసి ఇప్పుడైతే వచ్చిందనమాట. చిన్న చిన్న కొంచెం లోన్ అది రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఇప్పుడైతే వచ్చేసింది ఇంకా చివరిగా. మారుతి సుజుకి ఎర్టిగా కార్ అండి. ఇంకా కవర్ అయితే ఓపెన్ చేసామన్నమాట. ఇదనమాట కార్ వచ్చేసి
స్మైలీ అన్న
స్కై బ్లూ అండి.
నీరసం అయిపోయినా ఫస్ట్.
రెండు రకాలుగా ఉంటుంది అనమాట కలర్ వచ్చేసి. స్కై బ్లూ ఎండలో ఉంటే స్కై బ్లూగా ఉంటుంది, ఇప్పుడైతే సిల్వర్ కలర్లో ఉంటుందండి. కొంచెం రెండు రకాలుగా ఉంటుంది అనమాట కలర్ అయితే. నైట్ పూట ఒక కలర్లో కనిపిస్తుంది, మళ్ళీ పగల ఎండలో పెడితే మట్టుకి స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది కలర్ అయితే చాలా బాగుందండి. 7 సీటర్ అనమాట. 8 మంది దాకా కూడా కూర్చోవచ్చు. 7 సీటర్ కాకపోతే 8 మంది దాకా కూర్చోవచ్చండి. కారు అయితే సూపర్ ఉందండి. మా వాడు ఎక్కేసాడు ముందుగానే. కొత్త కారు బుక్ చేస్తే ఎవరికైనా సరే 2-3 నెలలు టైం పడుతుందండి, పక్కా పడుతుంది అనమాట. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది కారు. అసలు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? అసలు టైం వచ్చేసి 10:30 అవుతుందండి. ఇది ఫ్రైడే రోజు వీడియో అనమాట. మీ ఫ్రైడే రోజునైతే వెళ్ళాము. అప్పటికప్పుడే ఏమైందంటే, అంటే సాటర్డే మంచిది కాదంటండి, కొంచెం ఆ రోజు వర్జం ఏదో ఉందంటండి. అందుకని వచ్చేసి మేము శుక్రవారం నైటే తీసేసుకున్నాం అనమాట. 10:30 ఇంకా 11 అయితే అయిందనమాట ఇంక ఇంటికి వెళ్ళేసరికి. ఇంక ఈ లోపు ఇంక నిమ్మకాయలు లేవండి. నిమ్మకాయలు, కొబ్బరికాయ, ఇంకా ఒక స్వీట్ బాక్స్ అయితే తీసుకురమ్మన్నానండి. అక్కడ స్టాఫ్ అయితే ఉన్నారు కదా, వాళ్ళకే పంచడానికి అయితే నేను తీసుకురమ్మన్నాను అనమాట. వెళ్ళాడు. ముందుగా మా ఆయన చేతుల మీదగానే కారు అయితే స్టార్ట్ చేశారండి. మా ఆయనకి కారు తోలడంలో 15 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అండి. అందువలన అయితే ఇంక మా ఆయన చేతుల మీదుగా అయితే కారు అయితే నడిపించారు.
కొబ్బరి కొట్టేసి కొబ్బరి కొట్టేసి.
car అయితే ముందుకు పెట్టారండి. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడతారనమాట. నిమ్మకాయలు అవి పెట్టి కొబ్బరికాయ అయితే కొడతారు.
ఇంకా టెన్షన్ అయిపోయింది.
కొబ్బరికాయ అయితే కొట్టేసామండి. ఆ పక్క ఈ పక్క అయితే పెట్టేసాము. ఇప్పుడైతే car అయితే స్టార్ట్ చేస్తున్నారండి. నిమ్మకాయలు కూడా తొక్కిచ్చారనమాట బయటికి. సూపర్ ఉందండి car అయితే. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో car ఎలాగుందన్నది చిన్న కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఈ షోరూమ్ వచ్చేసి నార్సింగ్ అండి. నార్సింగ్లో అయితే తీసుకున్నామంట. అక్కడైతే బుక్ చేశారండి, మారుతి సుజుకి అనమాట. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదేనమాట షోరూము, నార్సింగ్లో ఉందన్నమాట ఇది షోరూము. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మా తమ్ముడైతే ముందైతే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఎందుకంటే మా car కూడా వేసుకొచ్చామండి. మా car అయితే వేసుకొచ్చాము కదా, వాళ్ళు నడిపే వాళ్ళు లేరు కాబట్టి ఇంకా మా తమ్ముడైతే ఆ car అయితే వేసుకెళ్ళిపోయాడండి. పూజ అయ్యేదాకా కూడా తోలడం అనమాట. పూజ అయ్యాకంటే స్టార్ట్ చేస్తాడు మా తమ్ముడైతే car తోలడం. వర్షం కూడా పడుతుందండి కరెక్ట్గా, ఏదో మంచి శకునంలాగా వర్షం అయితే పడుతుంది అనమాట. మంచి శకునం అండి మాకు. కరెక్ట్గా ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడే పడుతుంది అనమాట వర్షం. కారు తీసుకుని ఇలా బయటికి రాగానే అయితే వర్షం అయితే పడుతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉందంటే ఇలా వర్షం పడుతుంటే. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వస్తే మర్చిపోవద్దు. బాయ్ అండి.